జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ రోజు మన Harihara Veeramallu cinema pre premiere show మన మాసా వాసు గారి ఆధ్వర్యంలో, ఫ్యాన్స్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో అతి రంగరంగ వైభవములుగా
మీడియా వాయిస్ మీడియా వాయిస్ కావాలి కష్టం.
మెగా ఫ్యాన్స్ చరిత్రలోనే, కృష్ణా జిల్లా చరిత్రలోనే కనువిని ఎరగని రీతిలో ఈ హరిహర వీరమల్లు ప్రీమియర్ షో వేయబడుతుంది. అలాగే మన ఈ ప్రీమియం షోకి వైసీపీ నాయకులు కానీ వారి చెంచాలు కానీ చాలా మంది ఈ సినిమా ఫ్లాప్ చేయటానికి చాలా మంది విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అందుట్లో మా బందరు విశ్వాసం గల కుక్క తెలుసుగా, ఎవరో కుక్క
పేర్ని నాని,
తెలుసుగా, కుక్క వాడు ఈ పిచ్చ కుక్క గురించి చెప్తున్నా.
పేర్ని నాని.
పరే పేరు నానే, మేమేమీ మాట్లాడతలేదంటే గుర్తు పెట్టుకో, మా నాయకుడు మాకు నేర్పించిన క్రమశిక్షణ. ఇవాళ ఈ సినిమా మేము వేయటానికి కారణం మీరు ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టారో. పదిహేను రూపాయలు టికెట్ పెట్టారు మాకు. గోడ కొట్టిన బంతి ఎలా స్పీడ్గా వస్తుందో సునామీలాగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొత్తం మిమ్మల్ని ముంచటానికి ఇవాళ మొత్తం కృష్ణా జిల్లా మొత్తం మచిలీపట్నం సునామీ లాగా ఫ్యాన్స్ తిరుగుతుంది. రే పేరు నాని, నీ కోటే గుర్తు పెట్టుకో, సినిమా రిలీజ్ డేట్ ఇచ్చిన రోజు నా ఇవాళకి నాలుగు రోజుల నుంచి నువ్వు కానీ నీ కొడుకు కానీ సందులో కనపడతలేదు బాబు. ఎక్కడున్నావు నాన్న? ఒక్కసారి మా సినిమా చూస్తాకరా, నీ కోసం టికెట్ రెడీ చేసి పెట్టా. నీకు కానీ నీ కొడుకు కానీ ఛాలెంజ్ విసురుతున్నా. నిన్ను బందరు ప్రజలు వెళ్ళేశారు, నీ కొడుకుని యాభై ఐదు వేల ఓట్లతో పంపించేశారు. నువ్వు ఎందుకురా బాబు ఇంకా మమ్మల్ని నాది పీక్కో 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 అన్న ఏముందిరా నీ దగ్గర పీకు తగ్గి నిన్ను నీ కొడుకుని మొత్తం జనాలు పీకేశారు. ఇంకా నువ్వు ఇంకేందిరా బాబు మమ్మల్ని సాగు దొప్పుతున్నావు పీకు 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 అని. ఇక నేను పీకటాకి ఏముందిరా, ప్రజలు ఎప్పుడో పీకేశారు. ఇంకో విషయం గుర్తుపెట్టుకున్నా అని, పవన్ కళ్యాణ్ గారి నోరు దాటి ఒక్క మాట నువ్వు మాట్లాడితే నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జన సైనికుల్ని ఇంటి ముందు సందు కాడికి వచ్చి చుచ్చు పోస్తే ఆ చుచ్చుకి వెళ్ళిపోతావు నాని, గుర్తుపెట్టుకో. ఖబర్దార్ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట పైరు నాని, ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించినా నీ కొడుకు మీటింగ్లు చెప్పినా చాలా తీవ్ర స్థాయిలో ఉంటుంది. మేము ఎప్పటికి కూడా ఇంతగా కామ్గా మాట్లాడటానికి కారణం మా నాయకుడు ప్రజలకి మమ్మల్ని ఏదో చేయాలని, మా నాయకుడు ఏదో మేము ఏదో ప్రజలకి చేయాలని ఓట్లు వేసిన దానికోసం.